హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము వరలక్ష్మి వ్రత విశిష్టత పిల్లలు కూడా తెలుసుకునే విధంగా ఫైవ్ మినిట్స్లో అయితే వీడియో ఉంటుందండి. తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఎనిమిది రూపాయలు పూజ విషయము. వరలక్ష్మి వ్రత లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాయల అష్టలక్ష్ములు ప్రసన్నం చేసే పవిత్ర వ్రతం అష్టలక్ష్ములు. ఆద్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి. ఈ వ్రతం చేసే సంపదతో పాటు ఆరోగ్యము, విజయము లభిస్తాయని నమ్మకం. మహిళలకు ప్రత్యేకమైన వ్రతం, కుటుంబం శ్రేయస్సు కోసం. ఇది ప్రధానంగా స్త్రీలు జరుపుకునే వ్రతం. వారు కుటుంబం ఆరోగ్యం, భర్త ఆయుష్, పిల్లలు శుభాకాంక్షల కోసం ఈ వ్రతాన్ని భక్తిగా చేస్తారు. ఇది కేవలం సంపద కొరకే కాదు, కుటుంబ సమిష్టి శ్రేయస్సు కోసం కూడా. శ్రావణ శుక్రవారం చేసే మహాశుభం. శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం లేదా శుక్లపక్షంలో వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని చేస్తే లక్ష్మీదేవి అత్యంత ప్రీతిగా లభిస్తారు అని పురాణాల విశ్వాసం. ఈ రోజు ఈ రోజున కలస పూజ, పసుపు కుంకుమలతో అలంకరణ స్తోత్రాలు చేయడం వల్ల దేవిని మన ఇంటికి ఆహ్వానించినట్లు అవుతుంది. వరాలిచ్చే లక్ష్మి, వరమాలిని అనే పేరు దక్కిన రోజు. పురాణాల ప్రకారం పార్వతీదేవి ఈ వ్రతాన్ని చేసింది. ఆమె భక్తితో చేసిన పూజతో శివుడు ఆమెకు వరాలిచ్చాడు. అందుకే ఈ వ్రతాన్ని వరాలిచ్చే లక్ష్మీ పూజ అని కూడా అంటారు. ఈ రోజున లక్ష్మీదేవి తన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. ఈ వ్రతం చేయడం వల్ల కలిగే లాభాలు: కుటుంబంలో ఐక్యత, ఆనందం, ఆరోగ్యం, దీర్ఘాయుషు, ధన సంపద, విజయము, పాప పరిహారం, పుణ్యఫలం, దైవిక శక్తి పెరుగుతుంది. ఇంటి వాతావరణం శుభంగా మారుతుంది. ఇది కేవలం ఓ వ్రతం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభూతి. వరలక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఒక స్త్రీ తాను, తన కుటుంబము సుఖంగా ఉండాలని శుద్ధమైన కోరికను వ్యక్తపరుస్తుంది. ఒక వ్రతం చేసిన అమ్మాయి కుటుంబమే ఐశ్వర్యవంతమైంది. వరలక్ష్మి వ్రత రహస్యం మీకు తెలుసా? ఒక వ్రతం మాత్రమే కాదు, ఒక ఆడవారి ఆశ, ఆర్తి, ఆధ్యాత్మిక అంతా మేళవించే పవిత్ర పూజ ఇది వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని ఒక్కసారి భక్తితో చేసిన లక్ష్మీదేవి ఆశీర్వాదం జీవితాంతం ఉంటుంది అన్నది మన పెద్దల నమ్మకం. వరలక్ష్మి వ్రతం వెనుక ఉన్న గొప్ప విశిష్టతను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకసారి మగధ దేశంలో చారుమతి అనే సతీ స్త్రీ ఉండేది. ఆమె భక్తి చూసి మహాలక్ష్మి స్వయంగా ప్రత్యక్షమై, నీ భక్తిని చూసి సంతృష్టిగా ఉన్నాను, నీకు నన్ను పూజించే విధానాన్ని నేనే చెబుతాను అంటూ ఈ వ్రతాన్ని ఉపదేశించింది. ఆమె చేసేదాకా ఆమె కుటుంబం మధ్యమంగా ఉండేది. కానీ వ్రతం చేసిన తరువాత ధనధాన్యం, ఆరోగ్యం, ఆనందంతో ఇంటి తలుపులు తెరుచుకున్నట్లు అయ్యింది.
ఈ పూజలో వరలక్ష్మి అనే లక్ష్మీదేవి రూపాన్ని పసుపుతో కలసంగా చేసి మంగళ ద్రవ్యాలతో అలంకరించి భక్తితో పూజిస్తారు. ఈ పూజను శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం చేస్తారు. అదే రోజు వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలో ప్రసన్నమవుతుందని నమ్మకం. వీరిని అష్టలక్ష్ములు అంటారు. ఈ వ్రతం భర్త ఆరోగ్యం, పిల్లలు శ్రేయస్సు, కుటుంబం ఐశ్వర్యం కోసమే చేయబడుతుంది. అది ఆడవారి భక్తిని, గృహ శుభతని ప్రతిబింబిస్తుంది. వరలక్ష్మి వ్రతానికి పూజ చేయాలంటే ముందుగా ఇవి వస్తువులు సిద్ధంగా పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, వెండి లేదా మట్టి కలసం, కలసంపై పెట్టే కొత్త వెదురు వ్రతాలు, కలస మూత, తాంబూలాలు, నవరత్నాలు వంటి మంగళ ద్రవ్యాలు, వరలక్ష్మి అమ్మవారిని అలంకరించేందుకు శోభన వస్త్రాలు, దారలు, పూలు, ముఖ్యంగా చామంతి, జాజి, దీపారాధన కోసం నెయ్యి, నూనె, దీపాలు. పసుపుతో వరలక్ష్మి రూపాన్ని తయారు చేసి దానికి ముఖం అలంకరించాలి. ఇవి కాకుండా మీరు ఇవి కాకుండా మీరు చేసే ప్రాంతానుసారం కొన్ని ప్రత్యేక వస్తువులు కూడా ఉండవచ్చు. పూజ చేసే రోజు ఉదయం స్నానము చేసి శుభ శుభ్రతతో ఉండాలి. ఉపవాసంగా ఉండటం ఉత్తమం. పూజ చేయడానికి ముందు ఇంటిని శుభ్రం చేసి పూజ స్థలంకి తోమాల ముగ్గు వేసి అలంకరించాలి. కలశాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మంత్రాలతో ఆహ్వానించాలి. నామస్మరణ, అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాలి. భక్తితో శ్రద్ధతో చేయడం ముఖ్యంగా హడావిడిగా చేయకూడదు. పూజ ముగిసిన తర్వాత స్త్రీలు ఎవరైనా కనీసం ఐదుగురికి తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. పూజ పెద్దగా చేయలేకపోయినా మనసు నుండి భక్తి ఉంటే మహాలక్ష్మి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని భక్తిగా శ్రద్ధగా జరుపండి. సంపద, శాంతి, ఐశ్వర్యం మీ ఇంట శాశ్వతంగా ఉంటాయి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పులు ఏదైనా ఉంటే క్షమించండి.